ఆలేరు నియోజకవర్గంలోని యాదగిరిగుట్ట మండలం రాళ్ళజనగాం గ్రామంలో రాత్రి సుమారు ఒంటి గంట ప్రాంతాన టైగర్ సంచరించిందని చెప్పి ఇక్కడ ఎవరైతే నిద్రిస్తున్న రైతులు చెప్పడం, దానికి ఆనవాళ్ళుగా ఒక లేగదూడను కూడా దాని కూరలు కనపడి చంపడం జరిగింది.
కనబడకుండా పెట్టిన రేటు సెంటర్ పెట్టు, సెంటర్ పెట్టు.
దాన్ని చూసి ఇక్కడ ఫారెస్ట్ అధికారులు, పోలీసు అధికారులు వచ్చి పొద్దు నుంచి ఇప్పటి వరకు కూడా పర్యవేక్షించి, మొన్న ఏదైతే ఇక్కడ రాజాపేట మండలానికి సంబంధించి, తుర్కపల్లి మండలానికి సంబంధించి ఇబ్రాహీంపూర్లో కూడా సేమ్ ఇదే విధంగా ఒక లేగదూడి మీద దాడి చేసి చంపడం జరిగింది. మరి అదే ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ లేగదూడడం కూడా అదే ఉంటుందని బహుశా నిర్ధారణకు వచ్చింది. అధికారులు కూడా ఇంకా ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా పరిశీలించి అవసరమైతే డ్రోన్ కెమెరాలు కూడా తెచ్చి దాన్ని ఆచూకీ కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ పరిసర ప్రామ ప్రాంత గ్రామ ప్రజలకు కూడా మా పోలీస్ సిబ్బంది కూడా గత వారం నుంచి కూడా రైతులు వీలైనంత తొందరగా ఇళ్లకు చేరుకొని పొద్దునకి పొద్దు పొడిచిన తర్వాతనే ఇళ్ళకి వస్తే మామూలుగా పులి నైట్ ప్రాంతాన్ని సంచరిస్తుంది కాబట్టి దాన్ని పూర్తిగా పట్టుకున్నంత వరకు, దాని జాడ తెలిసేంత వరకు కూడా ఈ ప్రాంత రైతులంతా కూడా అప్రమత్తం ఉండి ఉదయం సూర్యోదయం అయిన తర్వాత సాయంత్రం సూర్యాస్తమయం కాకముందుకే ఇంటికి చేరుకొని తన ప్రాణాలు కాపాడుకోవాలి. తప్పకుండా ప్రభుత్వ బాధ్యతగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని తప్పకుండా జల్లెడబట్టి ఈ ప్రాంతంలో ఉంటే మాత్రం దాన్ని ఎట్లయినా పట్టుకునే ప్లాన్ చేస్తాం. అధికారుల ఇక్కడ ఫారెస్ట్ అధికారులతోటి తప్పకుండా ఒక వారం రోజులు నిఘా పెట్టి ఈ ప్రాంత ప్రజలను కాపాడుకునే బాధ్యతగా ముందుకు పోతాం. రైతులకు విజ్ఞప్తి ఏంటంటే మీరు మీ జాగ్రత్తలు ఉండాలి. ఒకవేళ కనిపించినా కానీ అది మనుషులను చూసుకుంటూ పోతుంది తప్ప ఆ అధికారులు చెప్పేదాన్ని దాన్ని డిస్టర్బ్ చేయకపోతే అది కూడా ఏం డిస్టర్బ్ చేయదంటూ, ముఖ్యంగా పులి అనేది రాత్రిపూటనే సంచరిస్తుంది కాబట్టి రాత్రిపూట ఇక్కడ చేర్ల కావాలి కానీ ఇక్కడ మేకలు కానీ వాళ్ళ గొర్రె వాళ్ళ కావాలి ఉండే రైతన్నలు దయచేసి పది పదిహేను రోజులు మీరు ఇళ్ళనే పడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా దీని జాడ దొరికేంత వరకు కూడా అధికారులు మేము ప్రయత్నం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు రైతు
అక్కడ పులి కానీ ఏమైనా అటాక్ చేసినప్పుడు కొంత ప్రభుత్వం నుంచి అక్కడ డాక్టర్ కూడా వచ్చి పంచనామా చేసి దాని కాస్ట్ ఏందో నిర్ణయిస్తాడు. ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయం పారితోషికంతో పాటు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఆ కుటుంబానికి కూడా ఒక పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తా. ఎందుకంటే బర్రె కూడా ఆ రైతు పాల మీద ఆధారపడి రోజు ఐదు లీటర్ ఇచ్చే బర్రె కాబట్టి సుమారు నెలకి ఇరవై వేల ఆదాయం ఉంటుంది అతనికి. ఒక ఆ బర్రె కొనుక్కోవడానికి నేను కూడా ఒక పదివేలు సాయం చేస్తాను.
ఓకే.